హాయ్ అండి. బీపీలు, షుగర్లు అంటే గుండె జబ్బులు, క్యాన్సర్లు ఇవే ప్రధానం అనుకుంటున్నాం కదా! అంటే బాగా భయపడాల్సిన జబ్బులని. ఆస్టియోపీనియా అని చెప్పి ఇంకొకటి ఉందండి. ఎముకలు ఈ మధ్యకాలంలో మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఎముకల డాక్టర్ల హాస్పిటల్స్ కిటకిటలు ఆడిపోతున్నాయి చూసారా? నేను కూడా ఈ మధ్యకాలంలో ఒక విజిట్ చేశానండి. ఒక హాస్పిటల్ ఉంది, అది ఆరోగ్యశ్రీ రన్ అవుతోంది. దానికంటే ఇంకో పెద్ద హాస్పిటల్, లగ్జరీతో ఉన్న హాస్పిటల్ ఫైవ్ ఫ్లోర్స్ కట్టారు ఒక ఆయన ఇక్కడే. సరే, పేరు అవి ఎందుకు, అన్ని చోట్ల ఇలాగే ఉంది. మీరు కూడా ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకోండి. ఆస్టియోపీనియా అండి. అంటే మిమ్మల్ని భయపెడుతున్నానని అనుకోవద్దు దయచేసి, భయపెట్టడం కోసం కాదు, జస్ట్ అవగాహన కోసమే. నేను మళ్ళీ చెప్తున్నాను, డిస్క్లైమర్ కూడా ఇస్తున్నాను. నేను రిపోర్ట్స్, ఫేమస్ రిపోర్ట్స్, హార్వర్డ్ కానీ మెడ్లైన్ ప్లస్ కానీ ఇలాంటి ఫేమస్ ఆర్గనైజేషన్స్ రిపోర్ట్స్ ఇచ్చినప్పుడు, అవి బయటకు వచ్చినప్పుడు అవి నేను మీతో డిస్కస్ చేస్తాను. ఏది కరెంట్ ఇష్యూస్కి కనెక్ట్ అయినప్పుడు. నా దగ్గర పనిచేసే అతనికి కుర్రాడు ఉన్నాడండి, ఇంటర్మీడియట్ చదువుతున్న కుర్రాడు. కాలేజీలో ఏదో కాలు జారి పడ్డాడండి బాత్రూంలో, అంతే. అలా రెండు ముక్కలు అయిపోయిందండి కాలు, అంతే, రెండు ముక్కలు అయిపోయింది. సరే, మరి మరి కాస్త మంచి చెడ ఉంటాయి కదా, మాట్లాడినప్పుడు డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే, ఎముక బలం ఏమీ ఉండట్లేదండి, మనం దీని మీద అసలు ఫోకస్ పెట్టట్లేదు ఎవరం కూడా, ఎముక సాంద్రత తగ్గిపోతుంది. జనరల్గా అయితే అరవై అరవై ఐదు దాటాక కదా తగ్గుతుంది, ఇప్పుడు మొదట్లోనే తగ్గిపోతుంది. అంటే ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయింది, కూల్ డ్రింక్స్ ఇలాంటివి విపరీతంగా తీసుకుంటున్నాము, విటమిన్ డి ఉండట్లేదు, కనీసం ఇంత కూడా ఎక్స్పోజ్ అవ్వరు, కాల్షియం ఫుడ్స్ తీసుకోమంటే తీసుకోరు, ఒకవేళ తీసుకున్నా కానీ వంట పట్టట్లేదు, ఇలాగ చాలా చెప్పుకొచ్చాడండి ఆయన. సో మరి ఈ ఆస్టియోపీనియా అనేది మనందరికీ కూడా ఉన్న సమస్య, ప్రపంచాన్ని పీడిస్తున్న సమస్య. మీకు తెలుసండి, ఎముకలు తొందరగా అరిగిపోతున్నాయి, ఎముకలు వంగిపోతున్నాయి, బోలుగా మారిపోతున్నాయి. ఎవరికి? అందరికీ, గుర్తుంచుకోండి. సో అంటే ఇక్కడ భయపడడం మానేసి ముందు అసలు విషయం తెలుసుకొని ఆ తర్వాత ఏం చేయాలో జాగ్రత్త పడిపోతే అయిపోతుంది కదా. పెద్దగా ఖర్చుతో కూడుకున్న పనేమీ కాదు. నేను కూడా ఏ డాక్టర్ని వగైరా అంటే పలానా ఆయన్నే కలవండి అని రికమెండ్ చేయను, కానీ డాక్టర్ని కలవండి అని అయితే చెప్తాను. సో దయచేసి జనరల్గా ఇది అరవై ఐదు సంవత్సరాలు పైన మహిళలకి కాస్త ఎక్కువ ఉంటుంది, కానీ ఇప్పుడు అందరికీ ఉంది. ఏం చేయాలి, ఏంటి, ఎలా ఉంది అనేది చూద్దామండి. ఎముకలు గుల్లబారిపోతే, ఇక్కడే గుల్లబారిపోతే చిన్న చిన్న దెబ్బలకి ఎముకలు పెళిసి వచ్చేయడం, అంటే పుట్టుక్కుమని విరిగిపోవడం, రెండు ముక్కలు అయిపోవడం, చిట్లిపోవడం ఇలా ఉన్నాయి కదా. ముఖ్యంగా వెన్నెముక, మణికట్టు మీద ఎక్కువ ప్రభావం పడుతుంది. తుంటి తుంటి ఎముక మీద కూడా ఎక్కువ పరీక్ష పడుతు అంటే ప్రమాదం పడుతుందని చెప్పి దీనికోసం డెక్సా అని చెప్పి ఒక పరీక్ష చేస్తారటండి. డెక్సా అంటే ఏమీ లేదు, ఎముకల్లో కాల్షియం కానీ ఇతర ముఖ్యమైన ఖనిజాల మోతాదు ఎంత ఉంది, ఎంత పర్సంటేజ్ ఉంది అనే దాన్ని బట్టి ఎముక ఎంత గట్టిగా ఉంది అనేది లెక్క పెట్టడం కోసం ఈ డెక్సా పరీక్ష చేస్తారు. అలాగని ఇప్పుడు మీరు పరిగెత్తుకెళ్ళి చేయించుకోక్కర్లేదు, డాక్టర్ చెప్తారండి. మీకు డెక్సా పరీక్ష అవసరం అనుకుంటే చెప్తారు. అలాగని మనమే తొందరపడ్డామంటే వాళ్ళు రాసే పరీక్షలకు తోడు మళ్ళీ ఇది ఒక అడిషనల్ పరీక్ష అవుతుంది కాబట్టి. సో మరి ఎముక సామర్థ్యం ఎంత ఉంది, గుల్లబారుతుందా అనేది తెలుసుకోవడం కోసం, భవిష్యత్తులో ఎముక విరిగిపోయే అవకాశం ఉందా అంటే చిన్న చిన్న దెబ్బలు తగులుతూనే ఉంటాయి, పడతానే ఉంటాం ఎక్కడొక చోట నుంచి, అదొకటి. అలాగే ఎముకలు అసలు పటుత్వం ఎలా ఉంది అంటే పనిచేసే తీరు ఎలా ఉంది, ఇవి తెలుసుకోవడానికి చేస్తారు. అలాగే బరువు తక్కువ ఉన్నా కానీ ఇది చేయించుకోమంటున్నారు. యాభై ఏళ్ళు దాటాక ఎముకలు ఏమైనా ఒకటి రెండు సార్లు విరిగినాయి అనుకోండి, చిన్న చిన్న ఇన్సిడెంట్లకి విరిగిపోయినాయి అనుకోండి, వాళ్ళకి చేయించుకోండి చేయించుకోండి అని చెప్తున్నారండి. అలాగే ఎముక తక్కువ కాలంలో అంటే ఒక ఏడాదిలోనే ఒక అరంగుళం దాకా పెద్ద ఎముకలండి అరిగిపోతే కనుక వాళ్ళు చేయించుకోమంటున్నారు. అలాగే ఈ కుటుంబంలో ప్రీవియస్గా ఎవరికైనా ఎముక క్షీణత వస్తే మరి జెంటికల్గా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది కదండి, వాళ్ళని చేయించుకోమంటున్నారు. సో మరి ఈ డెక్సా అంటే ఏంటంటే dual energy x-ray absorptiometry non invasive పరీక్ష అంటారటండి. అంటే నాకు నోరు తిరగట్లేదు, హార్వర్డ్ చెప్తోంది, హార్వర్డ్ దీని గురించి చెప్తోంది. యాక్చువల్గా ఇది టీ స్కోర్ అంటారటండి. టీ స్కోర్ మైనస్కి వెళ్తుందండి. అంటే మైనస్కి వెళ్ళే కొద్దీ పాడవుతున్నట్టు, minus one, minus two, minus three ఉందంటే ఇంకా బాగా పాడవుతున్నట్టు. ప్లస్లోకి ఉంటే అంటే జీరో నుంచి వన్ అలా ఉంటే మాత్రం సూపర్ అంటే అండి. సో అక్కడ అంటే ఆ రిపోర్టు చూసుకున్నప్పుడు మనం కంగారు పడకుండా చూసుకోవాలి అన్నట్టు. సో సున్నాకి ఎంత దగ్గరగా ఉంటే అంత బలంగా ఉన్నట్టు, అంటే సున్నా నుంచి మైనస్ వన్ ఉంటే పర్వాలేదు బాగానే ఉన్నట్టు, మైనస్ వన్కి మైనస్ టూ మైనస్కి వెళితే మాత్రం ఇబ్బంది పడతామని చెప్తున్నారు. సో మరి ఈ టెస్ట్ చేయించినా చేయించుకోకపోయినా మనం ఏం చేయాలి అనేది చూద్దామండి. ఎముకలు బలంగా ఉంచుకోవాలి, బోలు ఎముకలు రాకూడదు అంటే మీకు తెలియనిది ఏముంది, vitamin D, calcium, rich foods ఏంటి అనేది చూసుకోండి. ఇవన్నీ దొరికేవే, బయట ఉన్న గోంగూర దగ్గర నుంచి ఫ్రీగా వచ్చే ఎండ దగ్గర నుంచి ఇవన్నీ దొరికేవి. అలాగే ఇక్కడ సప్లిమెంట్స్ దొరుకుతున్నాయి ఎండ తగిలిన వాళ్ళకి, ఇవి ఒకసారి చూసుకోండి. అయితే ఇవి వంట పట్టాలి కదండి, వంట పడితే ఎముక బలం. అప్పుడు ఏం చేయాలి? యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ అసలు లేదు. ఎముక బలంగా ఉండాలి అంటే ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. ఏది ఏరోబిక్స్ ఎక్సర్సైజుల దగ్గర నుంచి మంచి మంచి బలం వస్తుందండి. వాకింగ్ దగ్గర నుంచి కాస్త కూస్తో వెయిట్ చేయడం దగ్గర నుంచి వెయిట్స్ ఇవన్నీ కూడా చేయండి అంటున్నారు. అలాగే మరి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి కదా, ముఖ్యంగా షుగర్ డ్రింక్స్ అండి, అవి పడేసేస్తాయి ఎముకనంతే, బోలుగా తయారు చేసేస్తాయి. మందు, సిగరెట్టు ఇవన్నీ కూడా, జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా ఎముకకి ఎముకకి చాలా చాలా చేటు చేస్తాయి. సో మరి మంచి విటమిన్స్, మంచి మినరల్స్ ఉన్నవి తీసుకోండి అని చెప్పి ఈ రిపోర్ట్స్ చెప్తున్నాయండి. సో మరి ఏమేం చేయాలి అంటే మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఏరోబిక్స్, సైక్లింగు ఇలాంటివన్నీ చేయండి. ఎముక మీద కాస్త లైట్ ఒత్తిడి పడాలి, బరువు భారీ ఒత్తిడి కాకుండా పడినప్పుడు ఎముక స్ట్రెంగ్త్ అవుతుందండి. ఏదైనా అంతే, మజిల్ కూడా అంతే కదా, అలాగే ఎముక కూడా. అలాగే చిన్నపాటి బరువులు ఎత్తడం, ఎలాస్టిక్ బ్యాండ్లు ఇవి చేస్తే ఎముకలతో పాటు కండరం కూడా, మన కండరాల గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేశాను. కండరం అనేది ఎలా పెంచుకోవచ్చు, ఎలా కాపాడుకోవచ్చు, అరవై డెబ్బై ఏళ్ళు వచ్చినా కానీ కండరాన్ని ఎంత గట్టిగా ఉంచుకోవడానికి వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ ఏంటి, ఫేమస్ రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయి, అవన్నీ ఇచ్చాను కదా. సో మరి ఎముకను పట్టుకొని కండరం ఉంటుంది, కండరం గట్టిగా ఉంటే ఎముక మీద ప్రెజర్ తక్కువ ఉంటుంది, ఎముక కూడా బలంగా ఉంటుంది కాబట్టి అది చూడండి. సో బ్యాలెన్సింగ్ ఎక్సర్సైజులు కూడా చేయమంటున్నారు. బ్యాలెన్సింగ్ ఎక్సర్సైజ్ చేయండి. గ్రావిటీకి వ్యతిరేకంగా అంటే బరువులు మోయటం, మెట్లు ఎక్కడం ఇలాంటివి ఉంటాయి కదండి. ఇలాంటివి ఒక థర్టీ మినిట్స్ చేస్తే బ్రహ్మాండంగా ఉంటాయని. అలాగే ప్రధానమైన ప్రధానమైన ఎముకలేంటి? కాళ్ళు, చేతులు, నడుం కదండి. దీనికి సంబంధించి వ్యాయామాలు చేస్తే ఎముకలతో పాటు కీళ్ళు కూడా కీళ్ళు కూడా మరి పట్టుకొని ఉంటాయి కదండి, ఇవి కూడా గట్టిగా ఉంటాయి అని చెప్తున్నారు. సో మరి ఎముకలు మీకు తెలుసు, ఇక ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు మన ఎముకలు ఎంత గట్టిగా ఉన్నాయనేది. పూర్వం ఎంత గట్టిగా ఉండేవాళ్ళండి, ఎంత పెద్ద దెబ్బ తగిలినా ఏమయ్యేది కాదు. ఇప్పుడు చిన్న దెబ్బకి ఎముక చిట్లు పోయింది, ఎముక ఇరిగిపోయింది, రెండు ముక్కలైపోయింది. అయితే లక్కీగా వెంటనే అతికిచ్చేసే వైద్య విధానం వచ్చేసింది కాబట్టి హ్యాపీగా ఉంటున్నారు. ఎంత హ్యాపీగా ఉన్నా ఎముకని వీక్ చేసుకోలేం కదండి, ఎముకని ఇబ్బంది పెట్టుకొని మనం హ్యాండిక్యాప్డ్ అయిపోలేం కదండి. అందుకోసమే మరి ఈ ఎముకలకు సంబంధించిన రుగ్మతలు ఎక్కువ ఉన్నాయి. ఆస్టియోపీనియా అంటున్నారు. డయాబెటీస్, షుగర్తో పాటు ఈ రక్తపోటు, క్యాన్సర్ లాగే ఇది కూడా ఒక మహమ్మారి లాగా, ఒక రకంగా లైఫ్ స్టైలే ఇది, లైఫ్ స్టైల్ డిసీజ్ లాగే తయారైంది అంతే కదండి. మరి మనం వ్యాయామం చేయట్లేదు, కాల్షియం తీసుకోవట్లేదు, అర్థమైందా మీకు? సో మరి ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఆల్రెడీ మీకు ఇబ్బందులు ఉన్న వాళ్ళు కాస్త కామెంట్లో పెట్టండి. ఓవర్కమ్ చేసిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు ఛాంపియన్స్ నిజంగా, వాళ్ళు కూడా పెట్టండి. ఎందుకంటే మీ కామెంట్స్ చూసి ఎంతోమంది ఇన్స్పైర్ అవుతారండి. మనం ఒక సోషల్ కాజ్ కోసం, సోషల్ గుడ్ కోసం ఈ వీడియోస్ అన్నీ షేర్ చేసుకుంటున్నాం కాబట్టి దయచేసి మరి ఎవరు వీక్గా ఉన్నారో మీకు తెలుసు, ఎముకలు ఎవరు ఇబ్బంది పడుతున్నారో మీకు తెలుసు, అదే వాళ్ళకి షేర్ చేయండి. ఫ్రెండ్సా ఫ్యామిలీ మెంబర్సా అని ఏం చూడక్కర్లేదు, వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఈ విషయం తెలుసుకుంటే, జాగ్రత్త పడితే, గట్టిగా ఉంటే మనకు కావాల్సింది అదే కదండి. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి రిపోర్టు వచ్చిన రిపోర్టు వచ్చినట్టుగా నేను మీకు చెప్తూ ఉంటాను. అలాగని కేవలం ఈ రిపోర్ట్సే చూసుకొని ఆగిపోకుండా మరీ ఇబ్బంది ఉంది అనుకున్నప్పుడు డాక్టర్ గారిని సంప్రదించి, అది ఏ డాక్టర్ గారో చెప్పాను కదండి, మంచి డాక్టర్, ఎవరు మంచి డాక్టరో చెప్పాను కదండి. సో సంప్రదించి హ్యాపీగా హెల్తీగా ఉండండి.